ఈ మధ్య కాలంలో చాలా మంది మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారు. ముఖ్యంగా కిడ్నీలలో రాళ్ళు ఏర్పడటం, మూత్రం సాఫీగా లేక కిడ్నీల వాపు ఏర్పడి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శరీరంలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలని మూత్ర రూపంలో తొలగించే కిడ్నీలను కాపాడుకోవడానికి ఈ వర్షాకాలంలో చేను చెలకలల్లా రోడ్ల వెంబడి ఉచితంగా దొరికే తెల్ల గలిజేరు కూరని వండుకొని తినడం చాలా మంచిది. తెల్ల గలిజేరుని punarnava అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మన శరీరంలోని ప్రతి కణాన్ని శుద్ధి చేసి పునరుజ్జీవం పోసి ఆయురారోగ్యాన్ని పెంచి యవ్వనంగా ఉంచుతుంది. ఈ తెల్ల గలిజేరుని పప్పులో వేసుకొని వండుకోవచ్చు, తోటకూరలాగా కూడా వండుకోవచ్చు. ఈ తెల్ల గలిజేరు కూరని వారానికి 2 సార్లు తినడం వల్ల మన శరీరంలో పేర్కపోయిన వ్యర్థ పదార్థాలు తొలగి రక్తం శుద్ధి అవుతుంది. తాగుడికి బానిసై అధిక మద్యపానం వల్ల కాలేయవాపు, పచ్చకామెర్ల వంటి సమస్యలకి మంచి దివ్య ఔషధంలా పనిచేస్తుంది. రక్తంలో హీమోగ్లోబిన్ శాతం తగ్గిన వారు, ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నవారు, ఋతుక్రమ సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఈ ఆకుని కూరగా లేదా కషాయంగా చేసుకొని తాగండి. మన ఆరోగ్యం బాగుండాలంటే ఈ ప్రకృతి బాగుండాలి. ప్రకృతి బాగుండాలంటే మనం ప్రకృతికి దగ్గరగా బతకాలి. ఇలాంటి ఔషధ గుణాలున్న ఆకుకూరల్ని మీ ఇంటి దగ్గర పెంచుకునే ప్రయత్నం చేయండి. ఈ తెల్ల గలిజేరు మొక్క మీకు ఎక్కడైనా కనబడితే వేళ్లతో సహా పీకి మీ ఇంటి దగ్గర గార్డెన్లో లేదా కుండీలో నాటుకోండి. ఈ వర్షాలకి మంచిగా నాటుకుంటది. తెల్ల గలిజేరు మొక్క కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికి, కాలేయ సమస్యలతో బాధపడుతున్న వారికి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి హెల్త్ వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.